అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సలీం గారు రచించినటువంటి అంతర్గానం. ఎప్పట్లాగే ఒక మృత సాయంకాలం. రంగు వెలసి పెచ్చులుడిపోయిన గోడ మీద గడియారంలో సెకండ్ల ముళ్ళు శబ్దం చేస్తూ కదులుతోంది. Tick tick tick. శవాలు, గుట్టలు గుట్టలుగా శవాలు, నిమిషానికొకటి చొప్పున రక్తం ఓడుతున్న నిమిషాలు, కళ్ల ముందే ప్రాణాలు విడుస్తున్న కాలం, మళ్ళా వెంట వెంటనే చీమల్లా పుట్టుకొస్తూ గది నిండా గతించిన నిమిషాల శవాలు, భయపెడుతూ బాధపెడుతూ. గాలి బంధించినట్టుగా ఊపిరాటం లేదు. ఉక్కపోత. పెళ్ళైన కొత్తలో నాటిన పెరట్లోని జామ చెట్టు సిమెంటు పూత పూసినట్టు కదలటం లేదు. చుట్టూ చలనం లేని వాటి మధ్య నిశ్చలంగా నేను. కామాక్షి ఏదో అంటోంది. పెదవులు కదులుతున్నాయి, చేతులు బలంగా ఊపుతూ, కళ్లల్లో క్రోధం. ఒకప్పుడు నేను ఆరాధించి కవిత్వం రాసిన కళ్ళేనా? కామాక్షి కాదు, అది రక్తాక్షి. నోరు పెద్దగా తెరిచి అరుస్తోంది. చలిస్తుందా? చలనం క హృదయంలో కదా ఉండాలి. గుండె కొట్టుకోవటమే సజీవంగా ఉన్నదంటానికి సాక్ష్యమా? హృదయంలో తడితడిగా తరంగాలు లేచిపడే స్పందనలు కదా ముఖ్యం. గుండె కాదు, గుండ్రాయి. ఇంకెక్కడి స్పందన? మిమ్మల్నే నో నేను నోరు పారేసుకోవడం తప్ప కాస్తైనా పట్టించుకోరే. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. ఆడపిల్ల పెళ్లి చేయాలా వద్దా? దానికప్పుడే పదిహేనేళ్లు నిండాయి. ఏమైనా స్పృహలో ఉన్నారా? తాగి తైతక్కలాడుతూ బజార్లంట బలాదూరుగా తిరగటం కాదు. భర్తగా ఎప్పుడో ఫెయిల్ అయిపోయారు. కనీసం తండ్రిగా మీ బాధ్యతలు గుర్తున్నాయా అసలు? ఇలా తిడితే గానీ చలనం రాదా మీలో? అంతా నా కర్మ. చలనమా? అన్నీ అచేతనాలేగా. మాంత్రికురాలు హాంఫట్ అని మంత్రదండం తిప్పగానే అందరూ రాతి బొమ్మల్లా మారిపోయినట్టు కుర్చీలో మొలిచిన అచలంలా నేను చిన్నప్పుడు చదువుకున్న న్యూటన్ చలన సూత్రాలు, ఎనర్షియా, జడత్వం, స్థిరంగా ఒకచోట కదలకుండా ఉన్న వస్తువు ఎప్పటికీ స్థిరమే, బయట నుంచి ఫోర్స్ అంటే బలమైందేదో తాకనంత వరకు. శరీరం కదులుతూనే ఉంది. రోజు ఆఫీస్ అనే జీతం ఇచ్చే జైలుకెళ్ళి ఎనిమిదో పదో గంటలు కారాగార వాసం చేస్తున్నాగా, మళ్ళా ఇల్లనబడే మూడు గదుల జైలుకొస్తున్నాగా. ఎటొచ్చి మనసే మైదాపిండి ముద్దలాగా, కదలని మొద్దులాగా, స్తబ్దత, జడత్వం. బాహ్యంగా ఎవరైనా బలాన్ని ప్రయోగిస్తే తప్ప సుతిమెత్తటి బలాన్ని సున్నితంగా, సుకుమారంగా, అన్నిటికీ మించి ప్రేమగా, లాలనగా ఎవరున్నారలా? ఎక్కడున్నారు? వెతికి వెతికి విసిగి వేసారి ప్లీజ్ నన్ను ఒకసారి కదిలించరు ఈ జడత్వం నుంచి, ఈ స్తబ్దత నుంచి విముక్తి ప్రసాదించరు. పెళ్ళైన కొత్తలో బాగానే ఉండింది. ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. అమ్మాయి పదో తరగతిలో ఉంది, అబ్బాయి ఎనిమిదో తరగతి. మూడు నాలుగేళ్ల నుంచి ఏదో మార్పు. ఒకే ఇంట్లో ఉంటున్నా నలుగురు నాలుగు దుర్గాలుగా విడిపోయినట్టు. కాదు, రెండు దుర్గాలే. ఒక దుర్గంలో వాళ్ళు ముగ్గురు ఒక జట్టుగా, నేనొక్కడే ఒంటరిగా. ఇల్లు వాళ్ళదైనట్టు ఆ ఇంట్లో నేనే అనుకోని అవసరం అతిథిలాగా, అవసరం లేని అతిథిలా.
పరాయితనం. నా భార్య పిల్లలకు నేను పరాయి, వెలివేసిన వ్యక్తిలాగా. వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు, నా గురించే ఎవరూ పట్టించుకోరు. ఆఫీస్ పనితో అలసిపోయి ఇంటికొస్తే అయ్యో మొహం అలా వాడిపోయిందే, కొద్దిగా చన్నీళ్లతో కడుక్కుని రండి, వేడివేడిగా కాఫీ కల్పిస్తాను అని కామాక్షి అంటుందేమో అని ఎన్ని మార్లు ఎదురు చూశానో. అనదు. అలా అంటే ఎంత బాగుంటుందో కదా. మంచం పైన అంతే, పక్కపక్కనే ఉంటూ విచ్చుకత్తులతో కదిలే రెండు శత్రు దేశాల్లాగా ఉత్తర దక్షిణ ధృవాలు పొరపాటున ఒకే గదిలో బంధించి ఉంచినట్టుగా తను ఉత్తర ధ్రువంలో విరిసిన అరోరా బోరియాలిస్, నేను దక్షిణ ధ్రువ తీరాన నిలిచిన పెలికాన్ పక్షిని. తను ఆనంద సందోహాల మధ్య అక్కడెక్కడో నక్షత్ర ధూళిని తొక్కుకుంటూ నేను కలల బూడిద రాసుల మీద కన్నీళ్లు చల్లుతూ తిలక్ అమృతం కురిసిన రాత్రులేవి. సన్నటి మంచులాగా రాత్రంతా కురుస్తున్న అయిష్టం, అసహ్యం, విషపు జల్లు. మెనోపాజ్ సమస్యేమో కనుక్కోలేకపోయావా? ఆడవాళ్ల బాధలు మీకేం తెలుస్తాయి అంటుంది విహాసిని. ఆమె అసలు పేరేమిటో నాకు తెలియదు, తనకు తెలుసుంటుందని నేను అనుకోను. తెలిసినా రకరకాల మనుషుల దగ్గర రకరకాల పేర్ల వల్ల మర్చిపోయి ఉంటుంది. నాకు చెప్పిన పేరు విహాసిని. నలభై ఏళ్లకే మోనోపాజ్ అంటే అంత పొల్యూషన్ మయం కదా, ఇప్పుడు ముప్పై ఏళ్లకే వచ్చే కాలం అంటూ మత్తుగా నవ్వే విహాసిని. అమ్మాయి స్కూల్ నుంచి వచ్చినట్టుంది. పుస్తకాల బ్యాగుని డైనింగ్ టేబుల్ మీద విసిరేసి మొహం కడుక్కోవడానికి బాత్రూమ్కి వెళ్ళింది. నన్ను దాటుకుంటూనే వెళ్ళింది. పలకరింపుగా నవ్వనైనా నవ్వలేదు, కనీసం నా వైపు చూడనైనా లేదు. అసలు నేననే వ్యక్తిని అక్కడ లేనట్టే, ఖాళీ కుర్చీ, నేను అదృశ్యం అయిపోయినట్టుగా. కామాక్షి పెట్టిన ఉప్మా తినేసి ట్యూషన్కి వెళ్ళొస్తా మమ్మీ బాయ్ అని వెళ్ళిపోయింది. అల్పాహారం తింటున్నప్పుడైనా మరి నాన్న నువ్వు తిన్నావా అని అడుగుతుందని ఎదురు చూశాను. వెళ్లే ముందైనా వెళ్ళొస్తాను నాన్న అంటుందేమో అని ఆశపడ్డాను. అమ్మ గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాలేజీలో చదువుకునే రోజుల్లో బలాదూరుగా రోడ్లన్నీ తిరిగి ఏ అపరాత్రి వేళ ఇంటికొచ్చినా తిండి నిద్ర చెడగొట్టుకుని ఏం తిరుగుళ్ళు నాయనా అని ఆప్యాయంగా మందలిస్తూ కొసరి కొసరి అన్నం వడ్డించేది. ప్రేమాన్విత స్పర్శ కోసం తపించే పసిపిల్లాళ్ల నేను అమ్మలా ఎవరైనా ఆదరిస్తే బాగుండు, తల్లిలా ఒక్కసారి గుండెలకు హత్తుకుంటే బావుండు, ఆత్మీయంగా పలికే ఒక మృదు పలుకు, కరుణతో చూసే ఒక్క చూపు చాలు, స్నేహం నిండిన ఒక కర స్పర్శ చాలు. ఒక్కసారిగా నన్ను నిరాశ భూకంపంలాగా ఊపేసింది. ఎన్నేళ్ల నుంచి జబ్బున పడున్నానో, ఏ మందులకి లొంగని జబ్బు, ఎయిడ్స్ కన్నా క్యాన్సర్ కన్నా భయంకరమైన జబ్బు. ఏమిటా జబ్బు? ఒంటరితనం. కామాక్షి వంటగదిలో ఏదో పనిలో నిమగ్నమై ఉంది. వంశోద్ధారకుడు ఏదో పెద్దగా వల్లె వేస్తున్నాడు. నేను ఒక పనిలో ఉన్నా ఒంటరితనంలో నన్ను నేను విచ్ఛిన్నం చేసుకుంటూ ముక్కలు ముక్కలుగా శకలాలు శకలాలుగా విడిపోతూ మళ్ళా అతికించుకుంటూ లేచి నిలబడ్డాను. తలుపు తీసుకుని బయటకొచ్చాను. చల్లటి గాలి మొహానికి తగిలి వికృతంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. నీరు, నిప్పు, గాలి ప్రశాంతంగా ఉన్నంతవరకే, ప్రకోపిస్తే ఎంతటి శాడిజం. ఎక్కడికి వెళ్తున్నారు? తాగటానికేగా. సంపాదన అంతంత మాత్రం.
ఉన్న కాసిని డబ్బులు తాగి తగలేస్తే నా గతేంగాను, పిల్లల గతేంగాను. ఇదిగో చెప్తున్నా, తాగితే మర్యాద దక్కదు, ఇంట్లోకి రానివ్వను. వెనక నుంచి కామాక్షి అరుపులు. డబ్బు డబ్బు డబ్బు, ఇంతేనా? డబ్బుంటే చాలా. అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు ఇవేం అక్కర్లేదా? నేను డబ్బు సంపాదించి పెట్టే ఒక యంత్రాన్ని అంతే. వాళ్ళ కళ్ళకి మనిషిని మాత్రం కాదు. అయ్యలారా, అమ్మలారా, నేను మనిషినే. రక్తమాంసాలతో పాటు రవ్వంత మనసు మమత ఉన్న మనిషిని. బతకటానికి అన్నము నీళ్లే కాదో గుప్పెడు ఆత్మీయత కోరుకునే మనిషిని. పిడికెడు సానుభూతి, చిటికెడు అనురాగం, దోసిలి నిండా ప్రేమ. ఒంటరితనం వేట కుక్కలా తరుముతూ ఇంట్లో ముగ్గురు మనుషులు మసలుతున్నా బుసలు కొట్టే ఒంటరితనం. ఆఫీసులో యాభయో అరవయో మంది ఉద్యోగులు తిరుగుతున్నా గుండెల్ని మరిగిస్తూ ఒంటరితనం. నా భుజాన్ని అంటిపెట్టుకున్న శవంలాగా ఒంటరితనాన్ని మోస్తూ నేను. బేతాళుడు పదే పదే అడిగే ప్రశ్న ఒక్కటే, ఎందుకు బతుకుతున్నావో చెప్పగలవా? నీ బతుక్కు అర్థం ఏమిటి? తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వేయి వ్రక్కలవుతుంది అని. అవును నిజమే, నా బతుక్కు అర్థం ఏమిటి? జవాబు లేని బేతాళ ప్రశ్న. బతికిపోయాను, తల వెయ్యి ముక్కలు కాలేదు, గుండె ఎన్ని ముక్కలైందో ఎంత లెక్కబెట్టినా తెమలదే. విస్తరించిన దుఃఖపు ఎడారిలా జీవితం, అనురాగపు నీటి చుక్క కోసం అలమటించే ఇసుక మైదానం. బతుక్కు అర్థం అనుబంధమే అయినప్పుడు నా బతుకు ఓ బతుకేనా? అప్రయత్నంగా రాయల్ బార్ అండ్ రెస్టారెంట్ వైపు అడుగులు పడ్డాయి. ఎడారి లాంటి జీవితాలకు ఓయాసిస్సు. ఎవరన్నారో దీన్ని మందని. మహానుభావుడు గాయపడిన మనసుకు విస్కీ కన్నా మించిన మందే ఉంటుంది. గొంతులోకి జారగానే తన ద్రవపు ద్రవపు వేళ్లతో హృదయాన్ని లాలనగా నిమిరే మందు. వెయిటర్ వచ్చి నిలబడ్డాడు. నా మొహం చూసి ఏం అడగకుండానే వెళ్ళిపోయాడు. అలవాటైన మొహమేగా, అసలు సిసలైన మొహం. ముసుగులన్నీ తొలగించేసి బార్లో కదా కూర్చుంది. ఓ పెగ్గు విస్కీ, రెండు సోడాలు, మంచుగడ్డలు, ఉడికించిన వేరుశనగపప్పు అక్కడ పెట్టి నా వైపు అదోలా చూస్తూ ఇంకా ఏమైనా కావాలా అనే ఆ చూపుకి అర్థం. లేతే జాలిగా చూశాడా, బాధగా చూశాడా? తను తాగాలనుకున్నా తాగలేకపోతున్నందుక. సోడా కలిపి నాలుగు ఐసు ముక్కలు వేసి చెంచాతో కలిపి కొద్దిగా చప్పరించాను. నాలుక్కి వగరగా గొంతులోకి జారుతూ చల్లటి వెచ్చదనం, గుండెల్లో సన్నటి మంట. ఉష్ణం ఉష్ణేన శీతలం. ఈ మంట ఆ మంటను తగ్గిస్తూ మీ టేబుల్ని పంచుకోవచ్చా? ఎవరో అగంతకుడు. సన్నగా పొడవుగా గుబురుగడ్డం, ఒత్తుగా పెరిగిన మీసం పై పెదవిని కప్పేస్తూ కూర్చోమన్నట్టుగా తల ఊపాను. అతను ఏదో ఆర్డర్ చేశాడు. అదొచ్చాక తన గ్లాస్ ఎత్తి నా గ్లాసును తాకించి చీర్స్ అన్నాడు. నో చీర్స్, నా జీవితం అంతా కర్స్. నో చీర్స్, నాలో నేనే గొణుక్కున్నాను. నేను ఒంటరి వాణ్ణి, ఈ లోకంలో నా అనే వాళ్ళెవరూ లేరు. అనాథని. రెండు పెగ్గులు తాగాక ఏడుస్తున్నాడు. నేను మూడో పెగ్గులో ఉన్నాను. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. నేను నీలా ఒంటరి వాణ్ణి, అనాథను అన్నాను. నమ్మశక్యం కానట్టుగా చూశాడు. పెద్ద జోక్ విన్నట్టుగా పెళ్ళున నవ్వాడు. వెంటనే భళ్ళున వాంతి చేసుకున్నాడు.
క్లీన్ చేసే కుర్రాడు టేబుల్ కింద తుడుస్తున్నాడు. విస్కీ వాసనతో కలిసొస్తున్న కుళ్ళు వాసన. ముక్కులు మూసుకున్నాను. సార్, మీకు అబద్ధం చెప్పాను. తాగి అబద్ధం చెప్పడం తప్పు కదా. నా భార్య లేచిపోయింది. అతను వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఉండి లేకపోవటం కన్నా లేకుండా లేకపోవటం నయం కదా. నాకన్నా నువ్వే అదృష్టవంతుడివి అన్నాను. ఏడుపుకు కామా పెట్టి ప్రశ్నార్థకమైపోయాడు. టైం తొమ్మిదిన్నర. బిల్లు కట్టాక పర్సులో తడిమి చూసుకుంటే ఐదు వందల నోటు ఒకటి, రెండు యాభై రూపాయల నోట్లు తగిలాయి. పెళపెళలాడుతున్న కొత్త ఐదు వందల రూపాయల నోటుని తడిమినప్పుడు విహాసిని శరీరం గుర్తుకొచ్చింది. యవ్వనంతో మిసమిసలాడుతూ బిగుతుగా పాలరాతితో చేసిన అంగాలు. ఒంటరితనాన్ని కాల్చేద్దామని తాగిన విస్కీ అగ్నిలో ఆజ్యం పోసినట్టు బగ్గున మండించి ఒంటరితనాన్ని మరింత ఎగదోసి ఉప్పెనలా ఎగిసిపడుతూ కోరిక, తోడు కోసం ఆరాటం, నన్ను ప్రేమగా నిమిరి ఒక మృదు స్పర్శ కావాలిప్పుడు, ఓ సాంత్వన కావాలి, నా దుఃఖాన్ని వంపేయటానికి ఒక మనిషి కావాలి. ఆటో మాట్లాడుకుని విహాసిని ఉండే ఇంటికెళ్ళాను. ఊరికి దూరంగా శివారు ప్రాంతం. తాంబూలం నమిలిన ఎర్రటి పెదాలు, జడలో మల్లెల గుబాళింపు, తెల్లవారుజామున తలుపు తెరవంగానే కౌగిలించుకునే వెలుగులాగా అల్లుకునే తెల్లటి నవ్వు. సుహాసిని అని కదా ఉండాలి, విహాసిని ఏమిటో? పేరేదైతేనే పువ్వు పువ్వే, నవ్వు నవ్వే. పరుపు మీద పాములా మెలితిరుగుతూ విహాసిని శరీరాన్ని మెలేసి నలిపి పిండేసి బుసలు కొడుతూ ఎన్ని బాధలు మనిషికి. శరీర బాధేదో ఉపశమించినట్టుగా, అనాదిగా దాచుకున్న దుఃఖమేదో ద్రవంలా మారి ఒలికిపోయినట్టుగా, కొసరుగా చివర్లో రెండు కౌగిలింతలు, ఒక ముద్దు. పెళపెళ్లాడిన ఐదు వందల నోటు నా జేబులోంచి తన జాకెట్ మడతల్లోకి మారి ఈ ఎడమ రొమ్ము మీద వెచ్చగా ముడుచుకుపోయి ఇక బయటకొచ్చాను. మత్తింకా వదల్లేదు. జేబులో ఇరవై రూపాయల చిల్లర. విహాసిని కౌగిట్లో నా ఒంటరితనం వెన్నలా కరిగిపోతుందని ఆశపడ్డాను. ఇప్పుడు ఒంటరితనంతో పాటు నిరాశను మరో భుజం మీద మోస్తూ ఆమె చేతి స్పర్శ మృదువుగానే ఉంది కానీ అందులో ఏదో పరాయితనం, నాది కానిదేదో బలవంతంగా నాదైనట్టుగా నటన, నాదేమో అనిపిస్తూ జబ్బులంటకుండా అడ్డుపట్టుకున్న అడ్డు పెట్టుకున్న తొడుగులాగా ఆత్మలు కలవకుండా తొడుగులు తొడుక్కున్న రెండు శరీరాలు, సంధి కలవని హృదయాలు, రూపాయి నోట్లుగా తనను చీల్చుకుంటున్న శరీరం, నవ్వు ముసుగు తొలగిస్తే ఎన్ని దుఃఖ సాగరాలో కన్నీళ్ల ముంతలయ్యే కళ్ళు. నా దుఃఖాన్ని వంపాననుకుని భ్రమపడ్డాను. తన దుఃఖాలకే చోటు లేకపోతే వేరే వాళ్ల దుఃఖాలను ఎక్కడ దాచుకుంటుంది పాపం. మొండిది ఒంటరితనం, సకల దుఃఖ హేతువు. శరీరంలోకి క్రిమిలా ప్రవేశించి రక్తనాళాల్లో కోటానుకోట్లుగా వృద్ధి చెంది నా ఒళ్ళంతా ఆక్రమించుకుని ఎలా వదిలించుకుంది దీన్ని? నా శరీరం, మనసు, ఆత్మల కణ కణకణంలో మండుతూ మండిస్తూ. ఆటో కావాలా? పక్క నుంచి రాసుకుంటూ పోతూ. డబ్బులు లేవు, ఉన్న డబ్బులు చాలవు.
నడుస్తున్నాను. రోడ్డు దాటి మలుపు తిరిగాను. మట్టి రోడ్డు, చుట్టూతా దట్టంగా అడవిలా పెరిగిన చెట్లు, ఉదారంగా కురుస్తున్న వెన్నెల, ఆకాశానికి చిల్లు పడినట్టుగా వెన్నెల జలపాతం, నిండు పున్నమి, చంద్రుడు ఆకాశ జలదిలో ఈదుకుంటూ తారలతో రతి సల్పుతూ చెమట చుక్కల్లా జారుతున్న వెన్నెల. ఎన్ని తారలో, ఎన్ని రతులో, ఎంత వెన్నెలో. నాలో నేను విస్ఫోటనం చెంది, నాలో నేను విధ్వంసం అవుతూ ముక్కలుగా విడిపోయి చెల్లా చెదురుగా విసిరివేయబడి విశ్వమంతా పరివ్యాపితమై కణాలు కణాలుగా, అణువులు అణువులుగా, ప్రోటాన్లుగా, న్యూట్రాన్లుగా. ఎవరిదో పాట గాలి తరగల మీద తేలుతూ మంద్రంగా హాయిగా ఎంతటి తీయటి స్వరమో గంధర్వ గానంలా వింటూ ఉంటే ఎంత బాగుందో. మనసును ఊరడిస్తూ జోకొడుతూ కమ్మగా అమ్మ చేతి గోరుముద్దల మత్తుగా పసిపాప కళ్ళ మీద అమ్మ తన పెదవులతో అద్దే ముద్దులాగా వెతుక్కుంటూ నేను చెట్లు పుట్టలు కొండలు కోనలు అడవులు నదీ నదాలు. పూల చెట్ల మధ్య పాలరాతి తల్పం మీద కూర్చునుందామె. చుట్టూతా కాంతి వలయం ఎంత అందంగా ఉందని. వెన్నెలని పాలతో రంగరించి కొద్దిగా కుంకుమ పువ్వును చిలకరించి చిలికి కలికిని తయారు చేసినట్టుగా కళ్ళల్లోంచి కురుస్తున్న దయా వాత్సల్యం వెన్నెల. వెన్నెల్లాగా అంత రాత్రి వెన్నెల విరగబూస్తున్న వేళ ఒంటరిగా ఎవరీ సుందరి? గంధర్వకన్య లేక యక్ష కిన్నెర కింపురుష ఏమో, శాకిని డాకిని పిశాచి ఏమో. అలా కావటానికి వీల్లేదు. దేవతా స్త్రీలకే ఆ సం సౌందర్యం సొంతం. ఆమె తల తిప్పి నా వైపు చూసింది. కోటి చంద్రుల కాంతి ఆ మొహంలో. ఎవరు నువ్వు అన్నాను. భయం వల్ల అనుకుంటాను. కంఠం వణికింది. మోహిని పిశాచి ఈ రూపాన్ని ధరించి తోడు కోసం వేచి ఉందేమో అని ఆ శంక. కనిపించడం లేదా ఒంటరి స్త్రీని అంటూ మృదువుగా నవ్వింది. కాలి అంది ఎలచిరు రవళి, కొలనులో చేప కదలికలతో వెలువడే తరంగధ్వని, వీణ తంత్రుల పులకింతల్లోంచి పుట్టుకొచ్చిన తీయటి రాగం నిశ్శబ్దం శబ్దించినట్లుగా. నీ పేరేమిటి? పేరేదైతేనే అయినా పేరుతో నీకేం పని? ఇంత రాత్రి వేళ ఎవరి కోసం? నీకోసం ఎదురు చూస్తున్నాను, లేచి నిలబడుతూ అంది. ఒక్కసారిగా శీతల సమీరమేదో ఉప్పెనలా ముంచెత్తినట్టుగా ఆమె గాలి తరగల మీద తేలుతున్నట్టుగా మెల్లగా ముందు కదిలింది. నేను ఆమెను అనుసరించాను. పక్కనే పారుతున్న సెలయేరు నీటి ఉపరితలం మీద చంద్రకిరణాలు పడి పరావర్తనం చెంది కరిగిన బంగారం సెలయేరై కదులుతున్నట్టుగా అలల తాంగుల చెంగు చాటుకి దూరి అల్లరి చేస్తూ చంద్రుడు రా ఆడుకుందాం అంది. నా మీద మంత్రజలమేదో చల్లినట్టుగా చేయి పట్టుకుని నీళ్లలోకి లాక్కెళ్ళిపోయింది. నీళ్లల్లో తడుస్తున్నామో వెన్నెట్లో మునుగుతున్నామో తెలియని స్థితి. ఒడ్డున కూర్చుని చిన్ని చిన్ని గవ్వలేరుతోంది. ఇందాక పాడిన పాట పాడవా?
బావుందా? చాలా. అంత తీయటి పాట నేను ఎప్పుడూ వినలేదు. ఏం పాట? అంతర్గానం. ఎవరిది? నీదే, అందుకే నీకు నచ్చింది. ఆమె నవ్వుతోంది. నవ్వు కూడా పాటలాగా, సితార తంత్రులు మీటితే పలికే రాగంలాగా ఆమె పాడుతోంది. స్వర్గంలోంచి దిగి వచ్చిన అప్సరస ఎవరో గొంతులో అమృతాన్ని నింపుకుని పాడుతున్నట్టు, మధురసం జాలువారుతున్నట్టు, తేనె దారాలుగా సాగి పదాలుగా మారినట్టు. ఈ చెట్ల మధ్య దాగుడు మూతలు ఆడుకుందామా అంది. తను చెట్టు చాటుకు తప్పుకుంటే చప్పున అంధకారం అలుముకున్నట్టు చుట్టూతా చీకటే. తనే చంద్రిక కాదు కదా, నేల మీదకి నడిచొచ్చిన వెన్నెల వాగు. నేను దాక్కుంటే వెంటనే కనిపెట్టేసి నువ్వెక్కడ దాక్కున్నా వెంటనే వెతికి పట్టుకోగలను తెలుసా అంటూ నవ్వు తెరలు తెరలుగా వెన్నెల పొరలు పొరలుగా విచ్చుకున్నట్టుగా. ఇంకా చాలు, నేను వెళ్ళాలి అంది. అలా అంటున్నప్పుడు ఆమె మొహంలో ఉదాసీనత, మేఘాలు అడ్డుపడి మసకబారిన వెన్నెల్లాగా. ఎక్కడికి? నీలోకే సవ్వడి చేయకుండా నవ్వింది. నీ పేరేమిటో ఇప్పుడైనా చెప్పవా? ఒంటరితనం అంటూ చెట్ల నీడల్లో కలిసిపోయింది. ఎంత వెదికినా కనిపించలేదు. ఉదయం కామాక్షి నిద్ర లేపితే లేచి కూర్చున్నాను. ఎదురుగా నిరసన చూపు, అసహ్యాన్నంతా దోసిట్లో నింపుకుని మొహం మీద పుక్కిలించే చూపు. కంగారుపడి తొందరగా తెమిలి ఆఫీస్ చేరుకుని జైలు ఊచల్ని రక్షణగా అడ్డు పెట్టుకున్నాక రాత్రి జరిగిన సంఘటన గుర్తొచ్చింది. నిజంగా జరిగిందా? కలగన్నానేమో. కానీ నాలోంచి వినిపిస్తున్న ఈ అంతర్గానం మాట ఏమిటి? నిన్నటి వరకు భయపెట్టిన ఒంటరితనం ఇప్పుడు నాతో ఊసులాడుతూ నన్ను ఓరడిస్తూ. అదండి, భార్యలు ఎక్కడైనా మన అందరితో కలిసి ఉన్నారనుకోండి, చక్కగా భార్యాభర్త మధ్య సఖ్యత ఉందనుకోండి, ఇటువంటి ఆలోచనలు కానీ ఏవి కానీ మగవాళ్ళు తెచ్చుకోరు, ఆడవాళ్ళు తెచ్చుకోరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య ఒక దూరం పెరుగుతుందో సహజంగానే ఇటువంటి ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. సో ఈ కథ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నవ్య వీకిలీలో ప్రచురితమైంది. అంతరంగ అంతరంలో అంటే అంతరాంతరాల్లో మనకు వినిపించే హృదయ గానం అన్నమాట అంతర్గానం అనేది. Thank you, thank you very much.